ఒక రోజు కష్టం వస్తున్నా ఒకడు మోసం చేశాడని తెలిసిన మళ్ళా టెంప్టేషన్ ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాడు జీవితాలు నష్టాలు లేవు సార్ వాడుకుంటుంది మా వాడికి ఏమైంది మోసం చేసాడు పోలీసు వాళ్ళు కూడా ఏంటి పండిస్తూ కూడా దాన్ని ఎంత చేయాలో చేస్తారు జైలు బ్రహ్మాండంగా ఇది అయితున్నారు సార్ రాజభోగాల్లో రాజభోగాలతో వారంలో అడిసుమని శివప్రసాద్ అడిసుమని శివప్రసాద్ అదే సార్ దాంట్లో డైరెక్టర్ వాళ్ళంతా కూడా ఇదే వెళ్ళిపోయారు ఆగి కూతురు కొడుకు ఇదే వెళ్ళిపోయారు నంబర్ మేము చెప్పుకుంటున్నాం వాళ్ళంతా కూడా ఎక్కడ ఉన్నారో తెలియదు వాళ్ళందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తే నేను రిటైర్డ్ ఎంప్లాయీ నాకు వచ్చిన ముందు నుంచి ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేశాడండి ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు చేస్తుంది మోసాలు చేయడం అలాగే అలవాటైపోయిందండి ఆర్థిక నేరాలు రాజకీయ నేరాలు ఈ బాధ్యతలు చెప్తున్నా నన్ను మోసం చేస్తే సార్ డబ్బు నా స్కూల్ మేట్ సార్ పుల్లారావు నేను పాతిక్యాం నుంచి స్నేహం చేస్తాను అయితే నమ్మే అంటే ఎందుకు మాట్లాడంటే కూతురు అల్లుడు కొడుకు వచ్చేసే మనసులో గురు నిండి కట్టాడు సార్ వాడు సార్